హలో, నమస్తే. రాజకీయ ముచ్చట్లకు స్వాగతం. నేను రాము. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘోర పరాభవం పొందడాన్ని అందులో రకరకాల కారణాలు చెప్తున్నారు. వాటికి వాళ్ళు చెప్పే భాష్యం ఏంటంటే, ఇది NDA సునామీ, తెలుగుదేశం ప్రభంజనం, తెలుగుదేశం Janasena కూటమి మహత్యం, తెలుగుదేశం Janasena బీజేపీ విశేష ప్రభావం అని అంటున్నారు. కానీ దీన్ని మొత్తాన్ని ఒక మాటలో చెప్పాలంటే ఇది వైఎస్ఆర్సీపీ చేసుకున్న రాజకీయ ఆత్మహత్య అని నేను అంటాను. రాజకీయ ఆత్మహత్య అని అనడానికి ఒక కారణం ఉంది. రాజకీయాల్లో హత్యలుండవు, ఆత్మహత్యలే ఉంటాయంటారు. కానీ ఇది పెద్ద ఆత్మహత్య. అద్భుతమైన పోరాట పట్టిమ తర్వాత, అద్భుతమైన ప్రజాభిమానం తర్వాత వచ్చిన పవర్ని కేవలం 5 ఏళ్లు మాత్రమే ఉంచుకొని దాన్ని ఘోరంగా దుర్వినియోగం చేసి అబాసుపాలై ఘోరమైన ఓటమి చవి చూసిన పరిస్థితి ఇప్పుడు చూసాం. జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన అపఖ్యాతి, వారికి ప్రజలు చెప్పిన గుణపాఠం మామూలు స్థాయిలో లేదు. ఈ మధ్య కాలంలో ఈ తరం నాయకులు ఎవరూ కూడా అంత ఘోర పరాభవాన్ని ఎదురు చూడలేదు. పాపం ఆయనకే అది షాకింగ్గా అనిపించిందని మనకి స్పష్టమవుతుంది. అయితే నవంబర్ 2023 ఎన్నికల్లో కేసీఆర్ గారు, 2024 అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క, ఇంకో పక్క NDA కి నేతృత్వం వహిస్తున్న మోడీ గారు, వీళ్ళందరూ కూడా షాకు గురి కావాల్సిన పరిస్థితి వచ్చింది. సరే, చంద్రశేఖరరావు గారు ఘోర పరాజయం పొందారు, అంతకన్నా దారుణమైన పరాభవాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కొన్నారు. అట్లా అని ఈసారి ప్రజలు మోడీ గారిని వదిలిపెట్టలేదు. 400 సీట్లు వస్తాయి అని నినాదం చేసి అదే ప్రచారంలోకి తీసుకెళ్లిన మోడీ గారికి మంచి షాక్ ఇచ్చారు. అట్లనే why not 175 అన్నందుకు వీరికి ఇచ్చారు. ఈ నెంబర్లు పట్టుకున్న ఇద్దరు కూడా దారుణమైన షాక్ గురి కావాల్సి వచ్చింది. ఇప్పుడు మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు వారు అందించే అండ కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది రాజకీయాల్లో వైచిత్రం. ఇంకోటి ఏంటంటే, ఈ ముగ్గురు నాయకులు, అటు చంద్రశేఖరరావు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, మోడీ గారు, ఈ ముగ్గురు నాయకుల్ని దగ్గర నుంచి పరిశీలిస్తే వీళ్ళని దారుణంగా దెబ్బతీసిన అంశం ఒకే ఒక్కటి, అదే అహంకారం, మితిమీరిన అహంకారం, అలవిమాలిన అహంకారం, భరించలేని అహంకారం. దీన్నే ప్రజలు తట్టుకోలేకపోయారు. చంద్రశేఖరరావు గారు అన్ని ప్రజాపయోగ కార్యక్రమాలు చేసినా కూడా, అన్ని రకాల స్కీములు తెచ్చినా కూడా ఆయనకి భయంకరంగా షాక్ ఇచ్చారు. ఆయన కూడా ఒక నెల 2 నెలల పాటు బయటికి రాలేని పరిస్థితి ఏర్పడింది. సేమ్ పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది.
ఇది తట్టుకోవటానికి సంభవించే విషయం కాదు, అంత ఈజీ విషయం ఏం కాదు. అట్లనే మోడీ గారికి కూడా అయింది. ఎట్లాగొస్తుందంటే, అధికారం వచ్చిన తర్వాత చుట్టూ భజన పరులు చేరతారు, మనం కొన్ని మంచి పనులు చేస్తాం, ఆ మంచి పనులు ఇచ్చే కిక్ ఉంటుంది. ఈ పరిస్థితి నుంచి మనల్ని మనం కాపాడుకుంటూ ప్రజల మనిషిలాగా, మారని మనిషిలాగా ఉండడం అంత తేలికైన విషయమేం కాదు. ఇది ఎవరికైనా సంభవించవచ్చు. మామూలుగా అయితే సాధారణ రాజకీయాలు గడిపిన వ్యక్తి ఒక మునిలాగా, ఒక ప్రజల కోసమే బతుకుతున్న ఒక యోగిలాగా ఉండడం ఎవరికైనా సాధ్యం కాదు, ఏ మనిషికి సాధ్యం కాదు. కానీ రాజకీయ నాయకులు ఆ విద్యలో ఓనమాలు సరిగ్గా దిద్దుకోకపోవడం వల్ల దారుణ పరాభవానికి గురై తర్వాత ఒగచాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని నాకు అనిపిస్తుంది. కేసీఆర్ గారిని చూసేస్తే ఆయన తన మంత్రులను కూడా దగ్గరికి రానివ్వలేదు. సరే, కుటుంబ సభ్యులను మాత్రం దగ్గరికి రానిచ్చారు. వాళ్ళు దాన యాగి చేసి ఆయన పరువు ప్రతిష్టలన్నీ తీసేశారు. కూతురు జైల్లో ఉంది, ఆయన మీద కూడా అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. ఆ క్రమంలో కొంతమంది ఒక కోటరీతో కూడిన అధికారుల్ని మాత్రం వస్తే రానిచ్చారు. అసలు తనే అన్ని అయి అన్ని ప్రాజెక్టులకి ఆయనే రూపకల్పన చేస్తున్నట్టు, అన్ని ప్రాజెక్ట్ రిపోర్ట్లు ఆయనే తయారు చేస్తున్నట్టు, అన్ని పథకాలు ఆయన మస్తిష్కం నుంచే వస్తున్నట్టు ఆయన కలరించుకొని చాలా దారుణంగా దెబ్బతిన్నారు. దాంట్లో భాగంగా మంత్రులు గేట్ల దగ్గరికి వచ్చి వెనక్కి వెళ్ళిపోయారు. నిజానికి ఈటల రాజేందర్ లాగా వంటి నాయకులు దెబ్బతినడానికి, వాళ్ళు నిరసన గళమెత్తడానికి ఈ ట్రీట్మెంట్ ఒక కారణం. అసలు గేటు దగ్గరికి వచ్చి మమ్మల్ని కనీసం లోపలికి రానివ్వండి, కలవకపోతే కలవకపోయారు, మీడియా వాళ్ళు చూస్తున్నారని చాలామంది మంత్రులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి. ఇది అహంకారం, కేవలం అహంకారం వల్ల వచ్చే సమస్య. అదే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా ఎదురైందని చెప్తారు. గతంలో కడప నుంచి, రాయలసీమ నుంచి ఎవరైనా వచ్చి పలకరిస్తే ఏమప్పా ఎట్లా ఉన్నావు అని మాట్లాడేవారు. వాళ్ళ నాన్నగారు అయితే ఇంకా చాలామందిని పేరుతో పలకరించి ఆప్యాయంగా ఆదరించి హక్కును చేర్చుకునేవారు. ఆ పరిస్థితి ఇప్పుడు లేదని చాలామంది వాపోతున్నారు. ఈరోజు ఉదయం కడప జిల్లాలో ఒక నాయకుడితో మాట్లాడా, గతంలో ఉన్న పరిస్థితి ఇప్పుడు లేదు, రెడ్లు కూడా చాలామంది ఆయనకి వ్యతిరేకంగా వేశారు. ఎందుకంటే కేవలం అహంకారం పెరిగి కళ్ళు పైకెక్కి తమల్ని పట్టించుకోకపోవడం వల్ల ఎట్లయినా గుణపాఠం చెప్పాలి, ఒక చిన్న షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలా అని ఓట్లు వేయలేదని తెలిసింది. ఇట్లాంటి పరిస్థితి ఉంది. అధికారం రాగానే ఆయనకైతే ఇంకా ముఖ్యంగా కేసీఆర్ గారికి సలహాదారుల కూటమి ఎక్కువ లేదు, ఈయన కూటమి సలహాదారుల కూటమి ఒకటి తయారైంది. పొద్దున్న లేచి దగ్గర నుంచి సార్ మీరు గ్రేట్, మొత్తం బ్రహ్మాండంగా ఉంది, ఆ రిపోర్టు బాగుంది, ఈ రిపోర్టు బాగుంది అని చెప్పే ఒక కూటమి తయారైంది. దానివల్ల ఆయన ఘోరంగా దెబ్బతిన్నారు. అట్లే మోడీ గారు కూడా వీళ్ళు ఆయన చేసిందే ఒక గొప్ప ఘనకార్యంలాగా, తన పేరు మీదనే అభ్యర్థులు గెలుస్తారని ఈ ముగ్గురికి ఉన్న ఒక సూత్రం ఏంటంటే, ఒకే ఏకైక సూత్రం ఏంటంటే, నా ప్రభావం వల్ల మీరు గెలుస్తారు, అభ్యర్థులు గెలుస్తారనే ఒక రకమైన మూర్ఖపు ఆలోచనతో కూడిన మితిమీరిన అతి విశ్వాసం. దీనివల్లనే వాళ్ళు దెబ్బతిన్నారు. నా ఫోటో పెట్టుకొని మీరు అధికారంలోకి వస్తారు కదా బా, ఇక్కడైతే ఏంది, నెల్లూరు అయితే ఏంటి, కర్నూలు అయితే ఏంది, ఎక్కడో కూడా పోటీ చేయని పరిస్థితి ఉంది. ఇదే వాతావరణం, ఇది ఒక ఏకైక లక్షణంగా కనిపిస్తుంది వీళ్ళల్లో, కామన్ లక్షణం, ఉమ్మడి లక్షణం అనేది కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే, ఈ అహంకారం తలకెక్కి కళ్ళు పైకెక్కి ప్రజలు కనిపించరు అనడానికి కారణం ఏంటంటే మీడియాని తొక్కిపట్టడం. సొంత మీడియాని ఏర్పాటు చేసుకొని అప్పటిదాకా ప్రజల్లో ఉన్న మీడియాని తొక్కిపట్టి దాంట్లో తమకు అనుకూలమైన వార్తలు రావాలనుకోవటం, అట్లా వార్తలు ఇవ్వకపోతే తొక్కిపారేయటం, ఇది కూడా వాళ్ళని బాగా దెబ్బతీసింది. ముగ్గురికి కూడా ఆ మీడియా దెబ్బతీసింది. ప్రజాసేవ అనేది చేసుకోవటానికి ప్రజలు ఇచ్చిన ఒక మంచి అవకాశంగా ఈ గెలుపుని భావించాలి. అంతే తప్ప మనకి విజయం వచ్చింది కాబట్టి వీళ్ళతో ఏం పని అని అనుకోకూడదు. అహంకారం వీడితే ఏ నాయకుడైనా ముందుకు వస్తాడు. అంత ఈజీగా అహంకారం వదలటం సాధ్యం కాదు. అంత సాధన, కఠోర సాధన ఉంటేనే సాధ్యమవుతుంది. అందుకే అహంకారం వీడి ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడితే ఏ నాయకుడైనా అభివృద్ధిలోకి వస్తాడు. అది గమనిస్తే ఇటు తెలుగు రాష్ట్రంలో ఉన్న రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న నాయకులకి చాలా మంచిది. కొత్త నాయకులు వచ్చారు ఇప్పుడు. వీళ్ళందరూ కూడా అహంకారాలు లేకుండా తమని తాము నిభాళించుకొని ఒక మంచి సమన్వయంతో ఇప్పటికే దెబ్బతిన్న ఆంధ్రప్రదేశ్ని ఆ సమన్వయంతో ఆదరించి సరిచేసి ఆదుకోవాలని మనం ఆశించాలి. ఎందుకంటే ఒక అద్భుతమైన అవకాశం ప్రజలు ఇచ్చారు. ఇంకొకటి ఏంటంటే అక్కడ మోడీ గారికి కావాల్సిన మెజారిటీ రాకపోవటం, తెలుగు ఆంధ్రప్రదేశ్ నాయకుల ప్రభావంతో అక్కడ ప్రభుత్వం నడపడం, ఇది ఎంతో కలిసి వచ్చే అంశం. ఇంతకన్నా మంచి సువర్ణ అవకాశం ఇంకో ఉండదు. అందరూ కూడా నాయకులు సమన్వయంతో వ్యవహరించి కోపతాపాలు లేకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పాటుపడాల. దీని నుంచి ఇప్పుడు ఎన్నికైన కొత్త నాయకులు కూడా, Janasena తెలుగుదేశం నాయకులైనా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అహంకారం రాజకీయ ఆత్మహత్యలకు కారణమవుతుంది. తస్మాత్ జాగ్రత్త.